ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. జీవిత పాఠశాల అనే ఈ అంశంలో మనం యోసేపు గారి జీవితాన్ని అధ్యయనం చేస్తున్నాం. ఎన్నో ఊహించని మలుపులు తిరుగుతూ జీవితం ఊహకందని స్థాయిలోనికి దేవుని హస్తం యోసేపు గారిని తీసుకుని వచ్చింది. అయితే అతని జీవితం తండ్రి యొక్క వృద్ధాప్యం వద్ద, తండ్రి కాయిలా పడిన వద్ద, ఆ జీవితంలో ఉన్న విధేయత, ఆ వ్యక్తిత్వంలో ఉన్న విధేయత చాలా స్పష్టంగా మనకు కనపడుతుంది ఆదికాండం నలభై ఎనిమిదో అధ్యాయంలో. పిల్లలిద్దరినీ తీసుకుని అతడు సాష్టాంగ నమస్కారం చేశాడని రాసింది. అది చూసినప్పుడు మోకరించింది తన తండ్రి ముందే గాని దేవుని చిత్తం యాకోబు దేవునిగా, తన తండ్రి దేవుడు తనకు దేవుడుగా ఉండి తన ఎడల జరిగించిన కార్యాలన్నింటినీ అతడు తలపోసి ఆరాధించాడేమో అనిపించింది నాకు. వాస్తవానికి యాకోబుతో దేవుడు మాట్లాడాడు ముఖాముఖిగా. యోసేపుతో దేవుడు ఉన్నాడు కానీ ఎప్పుడైనా మాట్లాడినట్టు నమోదైందా? లేదు.
వాస్తవానికి లేఖనం లేదు, సహవాసం లేదు, దేవుని స్వరం లేదు, అదృశ్యుడైన దేవుని సన్నిధి మాత్రం ఉంది. తన భక్తిని కాపాడుకున్న యోసేపు ఎంత ఉన్నతంగా కనిపిస్తాడో ఆశ్చర్యం అనిపిస్తుంటుంది. సహజంగా పిల్లలు చిన్ననాటిన వారిని చూసినప్పుడు వీడు చాలా మంచివాడవుతాడు, వీడు చాలా గొప్పవాడవుతాడు, వీడు ఖచ్చితంగా అలరవాడవుతాడు, ఇలా తల్లిదండ్రులు పిల్లల్ని గురించి కొన్ని అంచనాలు పెట్టుకుంటారు. తల్లిదండ్రులు పెట్టుకోకపోయినా చుట్టుప్రక్కల వాళ్ళు, బంధువులు పెట్టుకుంటారు. దానికి భిన్నంగా జరుగుతుంది కొన్నిసార్లు. అది తల్లిదండ్రులు ఓర్చుకోలేరు, ప్రేమించేవారికి కూడా అది అంతగా నప్పదు, అంటే మనసుకు నచ్చదు. ఎందుకు ఈ మాటలు అంటున్నానంటే, నేను ట్యూటోరియల్ కాలేజీ రన్ చేసిన రోజుల్లో నా దగ్గర చదువుకున్న పిల్లల్లో కొందరు తప్పకుండా ఇండియన్ క్యాడర్ కెడతారనుకున్నాను. కొందరిని చూసి వీరు ఏ చిన్న ఉద్యోగాలు చేసుకుంటారనుకున్నాను. కానీ భిన్నంగా ఎవరు ఉన్నతంగా ఉంటారనుకున్నానో వారు సామాన్యులుగాను, ఎవరు సామాన్యులుగా ఉంటారనుకున్నానో వారు ఇండియన్ క్యాడర్లోనూ అలాగే లా అండ్ ఆర్డర్లో ఉన్నతమైన స్థాయిలోనూ ఉండడం కనిపించింది. మనం కోరుకున్నది, మనం ఆశించిన దానికి భిన్నంగా దేవుని కార్యాలు కొన్నిసార్లు ఉంటాయి. అన్నలు యోసేపు పైకి రాకూడదనుకున్నారు, కానీ దేవుడు యోసేపును పైకి తేవాలనుకున్నాడు. అదే యోసేపు దినాన్న తనిద్దరు పిల్లల్ని తన తండ్రి దగ్గరికి తీసుకుని వచ్చాడు. నలభై ఎనిమిదో అధ్యాయంలో పదమూడవ వచనం చదువుతున్నాను. తరువాత యోసేపు ఇశ్రాయేలు ఎడమ చేతి తట్టున తన కుడి చేత ఎఫ్రాయిమును, ఇశ్రాయేలు కుడి చేతి తట్టున తన ఎడ ఎడమ చేత మనష్షేను పట్టుకుని వారిద్దరిని అతడి దగ్గరికి తీసుకుని వచ్చెను అని రాశాడు. అతడు పెద్దవాణ్ణి ఎడమ చేత్తో పట్టుకున్నాడు, చిన్నవాణ్ణి కుడి చేత్తో పట్టుకున్నాడు. పెద్దవాణ్ణి తన తండ్రి కుడి చేతి వైపుకు, చిన్నవాణ్ణి తన తండ్రి ఎడమ చేతి వైపుకు తీసుకుని వచ్చాడు. అంటే పెద్దవాడు కుడి చేత దీవించబడాలని, చిన్నవాడు ఎడమ చేత దీవించబడాలని కోరుకున్నాడు. ఇది సహజంగా అనుకుంటాం. కానీ ఏం జరిగింది? దానికి భిన్నంగా జరిగింది. అక్కడ రాస్తాడు ఆశ్చర్యంగా పద్నాలుగవ వచనంలో, మనష్షే పెద్దవాడైనందున ఇశ్రాయేలు తన చేతులను యుక్తిగా చాచి చిన్నవాడైన ఎఫ్రాయిము తల మీద తన కుడి చేతిని, మనష్షే తల మీద తన ఎడమ చేతిని ఉంచినన్నాడు. అంటే ఈ చేయి నిట్టును ఈ చేయి నిట్టు ఇలా పెట్టాడు అనమాట. ఎందుకు ఇలా చేశాడు? దీనికి కారణం ఏమై ఉండాలి? అది యోసేపుకి ఇష్టం లేదు అని రాశాడు. నేను ఆ మాట మీకు చదివి వినిపిస్తాను. పదిహేడవ వచనంలో అది అతనికి ఇష్టం కాకపోయిన కనుక అని రాస్తుంది. అందుకనే తన తండ్రి కుడి చేతిని లేపి పెద్ద కొడుకు తల మీద పెట్టించబోయాడు. సరిగ్గా ఆ సమయంలో యాకోబు అన్నాడు, నాకు తెలుసు, రెండుసార్లు అంటాడు. అది నాకు తెలియదు నా కుమారుడు, అది నాకు తెలియదు అని రెండుసార్లు అంటాడు పంతొమ్మిదవ వచనంలో. ఎందుకని యాకోబు ఇలా చేశాడు? దానికి కారణాలున్నాయి. కానీ యోసేపు మాత్రం పెద్దవాడికి రావాల్సిన దీవెన పెద్దవానికి, చిన్నవానికి రావాల్సిన దీవెన చిన్నవానికి రావాలి అనే ఉద్దేశం. కానీ తండ్రి అభిష్టం అది కాదు. యోసేపు వ్యక్తిత్వంలో తన ఇష్టం కాకుండా తండ్రి ఇష్టాన్ని నెరవేర్చడం చిన్ననాటినే కనపడుతుంది. తన తండ్రి వెళ్ళమన్న అన్నదమ్ములను చూడ్డానికి వెళ్ళమన్న చోటుకి వారు తన మీద పగబట్టారని తెలిసి కూడా పెడతాడు కదా. అంతేకాదు, దేవుని చిత్తానికి సంపూర్ణంగా అప్పగించుకున్నాడు. ఇప్పుడు ఇప్పుడు కూడా తనకిష్టం కాకపోయినా తండ్రి చేయడానికి ఇష్టపడిన దానికి తల వంచినట్టు అనిపిస్తుంటుంది. ఇది యోసేపు గారిలో కనిపించే అత్యున్నతమైన లక్షణం.
పెద్దవారి ఉద్దేశం పిల్లల ఎడల నెరవేర్చబడడం అనేది ఆ పిల్లలకు తల్లిదండ్రులుగా మనకిష్టం లేకపోవచ్చు, కానీ వారి అభిష్టం దేవుని అభిష్టంగా మనం ఆలోచించాలి. ఎందుకు యాకోబు గారు ఇలా చేసి ఉంటాడనే ప్రశ్న వచ్చినప్పుడు నాకు మూడు కారణాలు కనపడ్డాయి. ఒకటి, తను తన అన్నయ్యని ఏశావు గర్భంలో ఉండగానే దేవుడు అన్నాడు, పెద్దవాని పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతాడని. తాను కనిష్ఠునిగా పుట్టిన దేవుడు తనకు తన అన్న కంటే అధికమైన ఆశీర్వాదాన్ని ఇవ్వడం. ఇది తాను చిన్నవాడై ఉండి దేవుని చేత దీవించబడినప్పుడు తాను పెద్దవాడిని ఎలా దీవించాలి, పెద్దవాడిని ఎలా దీవించాలి అనే ప్రశ్న యాకోబు అంతరంగాన్ని ఆలోచింప చేసి ఉండాలి. వాస్తవమే కదా. యోసేపుకు ఇది ఇష్టం లేకపోయినా యాకోబు తన జననాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు తన కుడి చేతిని చిన్నవాని మీద పెట్టకుండా ఉండలేకపోయినాడు. ఇది మొదటి మాట. ఈ రెండవ మాట ఏమిటంటే, తన తండ్రి అయిన ఇస్సాకు తన అన్నను దీవించాలి అనుకున్నప్పుడు ఆ దీవెన తాను పొందటం అది దేవుని చిత్తమని ఇస్సాకు గడగడ వణికి దేవునికి భయపడిన సందర్భం జ్ఞాపకం చేసుకున్నప్పుడు యాకోబు చిన్నవాణ్ణి దీవించడానికి తన కుడి చేతిని చాపినట్టు అనిపించింది. ఇక మూడో మాట ఏమిటంటే, ఇప్పుడు తనకు తానుగా తాను రూబేనుకి ఇవ్వవలసిన జ్యేష్ఠత్వపు ఆధిక్యత, అంటే లేయా పెద్ద కుమారుడైన రూబేనుకి ఇవ్వవలసిన ఆ జ్యేష్ఠత్వపు ఆధిక్యత రాహేలుకు పెద్ద కొడుకైన యోసేపుకు తానివ్వడం, వరుస క్రమంలో చిన్నవాడైనా ఇతనికి ఇవ్వడం అనేది తాను చేశాడు.
తాను చేయడం మాత్రమే కాదు, తన మనసులో యోసేపును రెండు అర్ధగోత్రాలుగా మార్చి రెండంతల స్వాస్థ్యం యోసేపుకి ఇవ్వాలి అనే ఆలోచన తన మనసులో ఉంది గనుక యోసేపుకు తను ఆధిక్యత ఇస్తున్న కారణం చేత ఆ పిల్లలిద్దరికీ ఆధిక్యత చెందుతుంది, అందులో చిన్నవాడికి ఆధిక్యత అధికంగా ఉండాలి అనే ఆలోచన యోసేపు అంతరంగంలోనికి వచ్చింది. ఎవరు ఏ రీతిగా ఆశీర్వదించబడతారో, ఎవరు ఏ రీతిగా రేపు భవిష్యత్తులో ఉంటారో మనకు తెలియదు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఎవరిని తక్కువ చేయకుండా ఉండడం క్షేమం, ఎవరిని అవమానించకుండా ఉండడం క్షేమం. మనం ఎప్పుడూ ఊహించం, కానీ దేవుని సంకల్పం కొందరి పక్షంగా వేరుగా ఉండొచ్చు. ప్రస్తుతానికి వారు నిష్ప్రయోజకులుగా కనిపించవచ్చు, ప్రస్తుతానికి వారు సరైన వ్యక్తులుగా అనిపించకపోవచ్చు. కానీ దేవుడు వారి ఎడల ఓ ఉన్నతమైన సంకల్పం కలిగి ఉంటే యోసేపులాగా దీవించబడ్డా, యాకోబులాగా ఆశీర్వదించబడ్డం జరగదా? ఇవన్నీ జరుగుతాయి. మనం ఆలోచించి కంగారుపడి బాధపడ్డం కంటే దేవునికి అప్పగించుకోవడం క్షేమం. మన తండ్రుల యొక్క అభిష్టాన్ని మన పిల్లల ఎడల వారు కోరినట్టు నెరవేర్చబడడానికి తలవంచడం కూడా మంచిదేమో అని అనిపిస్తుంది. ఇక్కడ మరో మాట కూడా నేను చెప్పాలి. అదేమిటంటే, పిల్లలిద్దరినీ దీవించే ముందు యాకోబు యోసేపును దీవించిన విధానం చూడండి. నలభై ఎనిమిదో అధ్యాయంలో పదిహేనవ వచనం, అతడు యోసేపును దీవించి, నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుంటిరో ఆ దేవుడు, నేను పుట్టినది మొదలుకుని నేటి వరకును ఎవడు నన్ను పోషించినో ఆ దేవుడు. యోసేపును దీవించాడు. మిగిలిన వారందరికంటే ముందు దీవించబడినవాడు యోసేపు కదూ. ఏమని దీవించాడు? నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు. అబ్రహాము నడిచాడు, కానీ బాల్యావస్థలో మనలాగానే ఒకటి రెండు తప్పటడుగులు కనపడతాయి.
ఇస్సాకు జీవితంలో కూడా ఒక తప్పుటడుగు కనపడుతుంది. అంటే భార్యను చెల్లి అని చెప్పడం అబ్రహాం గారు చేశారు, ఇస్సాకు గారు చేశారు. ఇంకా యాకోబు గారి జీవితంలో చెప్పడానికి వీలు కాదు కదా. ఆయన ఎలా మోసపూరితంగా ఇంట బయట అంటే మామ దగ్గర కూడా ఉన్నాడు. కానీ అవేవీ లేకుండా, ఆ తప్పటడుగులు ఏమీ లేకుండా స్వచ్ఛంగా, పవిత్రంగా, పరిశుద్ధంగా అదే దేవుని ఎదుట మౌనంగా నడిచిన యోసేపు ఎంత ఉన్నత శిఖరాగ్రం మీద కనపడతాడో చెప్పడానికి వల్లపడదు. ఆధిక్యతలు అబ్రహాము నుండి, ఇస్సాకు నుండి, యాకోబు నుండే సంక్రమించి ఉండొచ్చు యోసేపుకు. కానీ ఒక పరిణితి చెందిన వ్యక్తిత్వం యోసేపు జీవితంలో అత్యున్నతంగా కనపడుతుంది. దీన్ని మనం చదివి ధ్యానించి ఆనందించగలిగలుగుతాం. అభ్యాసం చేయడం దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం కాస్త కష్టసాధ్యం కావచ్చు. కానీ ప్రభు మీద ఆధారపడితే అసాధ్యం కాదు, సాధ్యమవుతుంది. పవిత్రంగా జీవించడం సాధ్యమవుతుంది, క్షమించడం సాధ్యమవుతుంది, పోషించడం సాధ్యమవుతుంది. ఇవన్నీ యోసేపుకు సాధ్యమయ్యాయి. నేటికి అదే జీవితం మనకు ఇవ్వబడింది. అవమానాల గుండా, పగబట్టిన మనుషుల మధ్య నుండి, దూరంగా నెట్టివేయబడిన అనుభవాలు, మనకు నష్టం జరిగితే చూసి సంతోషించాలనుకునే వ్యక్తులు, మనం బాధపడుతుంటే చూసి ఆనందించేవారు, మన ఎడల క్రౌర్యంతో ప్రవర్తించేవారు చాలామంది ఉంటారు, కష్టం పెట్టుకున్నవాళ్ళు. కానీ అండి, దేవుడు మన పక్షంగా ఉన్నప్పుడు, దేవుడికి మన ఎడల చాలినంతటి ప్రేమ, కృప ఉన్నప్పుడు మనం దిగులు పడవలసిన అవసరమే లేదనిపిస్తుంటుంది. యోసేపు జీవితాన్ని నుంచి మనం పొందవలసిన ఆదరణ, ధైర్యం ఏమిటి అంటే, తండ్రి తల్లి దూరమైన, తల్లి చిన్నప్పుడే చనిపోయింది, తండ్రి పదిహేడవ ఏట దూరం అయ్యాడు, దూరం చేశారు అన్నలు. కానీ దేవుడు మాత్రం దూరం చేయలేదు.
దేవుని సంకల్పంలో యోసేపు నిలిచి ఉన్నాడు. ఇది మన కనులకు నిజంగా ఆశ్చర్యం. నిలిచి ఉండడం కాదు, నేటి దినాన్న తాను వారందరి ఎదుట ఒక ఉన్నతమైన స్థానంలో ఉంటే ఇప్పుడు వాళ్ళందరూ ఎవరి పేరు చెప్పుకుంటున్నారు? మేము ఎవరి తాలూకా అని చెప్పుకుంటారు ఐగుప్తులో? కేవలం యోసేపు అన్నలం మేము, యోసేపు తమ్ముళ్ళం మేము, యోసేపు తండ్రిని, అంతే కదా. అంటే నీ ఛత్రం కిందకే వారు రావాలి, వస్తారు, అంతే. కంగారు పడి పగ సాధించాలని, పగ తీర్చుకోవాలని ఎప్పుడు అనొద్దు, అనుకోవద్దు. ఎదుటివారు పడిపోతే చూసి సంతోషించాలనుకోవద్దు. ఎదుటివారిని అమ్మేయాలనే ఆలోచనలోకి ఎప్పుడూ రావద్దు. ఎదుటివారు బాధపడుతున్నప్పుడు చూసి సంతోషించే దౌర్భాగ్యమైన పరిస్థితి జీవితాల్లోకి రాకుండా ఉండాలి. అనేకసార్లు భక్తుల జీవితాల్లో ఇవి కనిపిస్తాయి. ఎవరిని బాధ పెట్టారో, ఎవరిని దుఃఖపరిచారో, ఎవరిని కించపరిచారో ఆఖరి దినాల్లో వారి దగ్గరే ఉండవలసిన పరిస్థితి ఏర్పడి వారే వారిని చూడడం, ఎవరిని తక్కువగా చూశారో వారి దగ్గరే పోషణ జరగడం, ఇవన్నీ జీవిత పాఠశాలలో అనూహ్యంగా దేవుని చిత్తంగా మారే అవకాశం ఉంది. మర్చిపోకండి సుమా. ఇక్కడ ఆశీర్వదిస్తూ అంటాడు, ఆయనే నన్ను పోషించాడు అంటాడు. అంటూ అంటాడు, సమస్తమైన కీడులోంచి నన్ను తప్పించిన అంటాడు. సమస్త కీడుల్లో నుంచి నన్ను ఆశీర్వదించాలనుకున్నప్పుడు నా పిల్లల్ని ఆశీర్వదించాడు. ఏమిటిది? నేను ఆశీర్వదించబడిన వాడిని కావాలి అంటే తప్పకుండా ఆశీర్వాదం నా పిల్లల మీద ఉండాలి. యాకోబు మనష్షే ఎఫ్రాయిములను ఆశీర్వదిస్తున్నప్పుడు ఎఫ్రాయిము తల మీద చేయి పెట్టాడు, కుడి చేయి పెట్టాడు. అప్పుడు యోసేపు అది కాదు నాన్న అంటే అంటాడు, మనష్షే తల మీద చేయి పెట్టాను కదా, నాకు తెలుసు నానా, అతడు కూడా గొప్ప సమూహం అవుతాడు, గొప్పవాడవుతాడు. కానీ ఇతని తమ్ముడు ఇతని కంటే గొప్పవాడవుతాడు, గొప్పవాడవుతాడు, మరింత గొప్పవాడవుతాడు, అంతే. వాస్తవానికి ఒక ఆశ్చర్యకరమైన సంగతి ఏమిటంటే, యాకోబు పలికిన ఈ మాట దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని, అంటే రెండు గోత్రాలు యూదులైతే మిగిలిన గోత్రాలు ఇస్రాయేలులైతే, వారిని పిలిచిన పిలుపు ఏమిటో తెలుసా? ఎఫ్రాయిము అంటాడు. ఎఫ్రాయిము అని పిలుస్తాడు ఇశ్రాయేలు దేశాన్ని. అది అతనికి ఇవ్వబడిన ఆధిక్యత అంతే. దేవుడు యాకోబు మాటను స్వీకరించి దాన్ని తూచా తప్పకుండా చేసినవాడుగా, జరిగించినవాడుగా మనకు కనిపిస్తాడు. కాబట్టి ఒకటి ఆలోచిద్దాం. మన ఆలోచన కాదు, దేవుని ఆలోచనే. మన కొరకై సమస్తాన్ని సిద్ధం చేసి మన నిమిత్తం తన ప్రాణాన్ని బలిగా పెట్టి సిలువలో మరణించి సమాధి చేయబడి మూడవ దినాన తిరిగి లేచిన దేవుడు మనతో సదాకాలం తోడుండేవాడు. మన విషయంలో, మన పిల్లల విషయంలో, మన పిల్లల పిల్లల విషయంలో పట్టింపు కలిగినవాడుగా ఉంటాడు. ఆయనకు సంపూర్ణంగా అప్పగించుకుందాం. యోసేపు గారు ఏ రీతిగా తండ్రి ఆశీర్వాదానికి తల వంచాడో మనం కూడా దేవుని చేతులకు నమ్మకంగా మనల్ని మనం, మన పిల్లల్ని అప్పగించుకుందాం. తల వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడైన మా గొప్ప దేవ, మరోసారి జీవిత పాఠశాలలో మేము కొన్ని మాటలు నేర్చుకోవడానికి సాయం చేసినందుకే కృతజ్ఞత చెల్లిస్తున్నాను. మా ఇష్టం కాకుండా పెద్దలు తమ ఇష్టం నెరవేర్చినప్పుడు కినుక వహించకుండాను, వారి మీద అధికారంలో ఉన్నాం కదా అని తీవ్రమైన కోపాన్ని ప్రదర్శించకుండాను మౌనంగా అంగీకరించిన యోసేపు వంటి వ్యక్తిత్వం మేం కూడా అభ్యాసం చేతుముగాక. మీరు ఆమెనని మా జీవితాలకు వాటిని స్థిరపరచండని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభుచిత్తమైతే వచ్చేవారం కలుసుకుందాం.